మనిషి జీవితాన్ని మార్చగలిగే అత్యంత శక్తివంతమైన సాధనం పుస్తకం. ఒక మంచి పుస్తకం మనకు అనుభవం లేని జీవితాల నుంచి నేర్పిస్తుంది, కాలానికి మించి జ్ఞానాన్ని ఇస్తుంది. కానీ ప్రశ్న ఏమిటంటే, మంచి పుస్తకం అని దేన్నంటాం? ఏ పుస్తకాన్ని ఎలా చదివితే నిజంగా ప్రయోజనం పొందగలం? ఈరోజు మనం మంచి పుస్తకాలు చదవడానికి మూడు సూత్రాల గురించి మాట్లాడుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to చదువుకుందాం రండి. ఆ మూడు సూత్రాల్లో మొదటిది, సరైన పుస్తకాన్ని ఎంచుకోవడం ఎలా. పుస్తకం ఎంచుకోవడం అంటే మనకు ఆహారం ఎంచుకోవడం లాంటిదే. ఎలా జంక్ ఫుడ్ తింటే మన శరీరం దెబ్బతింటుందో, అలాగే తప్పుడు పుస్తకాలు చదివితే మనసు గందరగోళం పడుతుంది. మన అభిరుచి, మన జీవిత దశ, మన గమ్యం, వీటికి సరిపోయే పుస్తకాన్ని ఎంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు స్టూడెంట్స్ అయితే మీకు ఇన్స్పిరేషన్ ఇచ్చే బయోగ్రఫీలు, స్కిల్స్ని పెంచే నైపుణ్యాలపై ఉండే పుస్తకాలు చదివితే మీకు ఉపయోగపడతాయి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారైతే లీడర్షిప్, కమ్యూనికేషను, టైం మేనేజ్మెంట్ పుస్తకాలు చదివితే కెరీర్కు బలమవుతుంది. అంతేకాదు, కాలానికి అతీతమైన పుస్తకాలు ఉంటాయి. భగవద్గీత, రామాయణాలు ఇలాంటి ఇతిహాసాలు చదివితే మనలో ఆలోచనాత్మకత పెంచుతాయి. గుర్తుంచుకోండి, మన జీవితంలో పెద్ద నష్టం చదవకూడని పుస్తకం చదవడం కాదు, అసలు చదవాల్సిన పుస్తకాన్ని మిస్ కావడం, జీవితాన్ని మార్చే అవకాశాన్ని కోల్పోవటమే. నెక్స్ట్ నెంబర్ 2, చదివేటప్పుడు లోతుగా అర్థం చేసుకోవడం. చాలామంది పుస్తకం చదవడం మొదలు పెడతారు, కానీ మధ్యలోనే వదిలేస్తారు. కొందరు వేగంగా చదివేస్తారు, కానీ ఏం గుర్తుండదు, అది ప్రయోజనాన్ని ఇవ్వదు. చదివేటప్పుడు నోట్స్ తీసుకోవాలి, ముఖ్యమైన పాయింట్స్ అండర్లైన్ చేయాలి. ప్రతి చాప్టర్ తర్వాత ఒక నిమిషం ఆలోచించాలి, ఇది నా జీవితానికి ఎలా వర్తిస్తుంది అని ఆలోచించాలి. For example, the Atomic Habits చదివితే మనలోని చెడు అలవాట్లను ఎలా దూరం చేసుకోవాలి, మంచి అలవాట్లను ఎలా అలవాటు చేసుకోవాలి అనేటివి ఎలాంటి ప్రాక్టికల్ స్టెప్స్ అనుసరించాలో రాసుకుని అమలు చేయాలి. అలాగే తెలుగు సాహిత్యం చదివితే రచయిత చెప్పే భావాన్ని మన అనుభవాలతో కనెక్ట్ చేయాలి. పుస్తకం చదవడం అనేది విజ్ఞానం కాదు, విజ్ఞానాన్ని జీవనంలోకి తీసుకురావడం. నెక్స్ట్ నెంబర్ 3, చదివినది ఆచరణలో పెట్టడం. ఒక రైతు విత్తనం కొనుగోలు చేసి భూమిలో వేయకపోతే పంట రాదు. అలాగే పుస్తకం చదివి ప్రాక్టీస్ చేయకపోతే ఫలితం ఉండదు. ఒక మోటివేషనల్ బుక్ చదివాక రెండే రెండు రోజులు ఉత్సాహంగా ఉండి తర్వాత మర్చిపోతే అది ఉపయోగం కాదు కదా. సో చిన్న చిన్న యాక్షన్స్తో పనిని ప్రారంభించాలి. టైం మేనేజ్మెంట్ పుస్తకం చదివితే రోజువారీ టు do లిస్టులు రాయడం మొదలు పెట్టాలి. కమ్యూనికేషన్ పుస్తకం చదివితే ఒక రోజు ఒక కొత్త పద్ధతిలో మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. మనం చదివిన విషయాన్ని ఇతరులతో పంచుకోవడం కూడా ఒక ఆచరణే. పంచుకున్నప్పుడు అది మరింత బలంగా మనలో నిలుస్తుంది. నిజంగా చదివినది వాడకపోతే అది జ్ఞానం కాదు, అది భారం అవుతుంది కదా. మొత్తానికి మంచి పుస్తకాలు చదవడానికి మూడు సూత్రాలు: సరైన పుస్తకం ఎంచుకోవడం, చదివేటప్పుడు లోతుగా అర్థం చేసుకోవడం, చదివినది ఆచరణలో పెట్టడం. సో ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న ఛాలెంజ్. ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లో ఒక పుస్తకం పేరు రాయండి. ఆ పుస్తకాన్ని వచ్చే 30 రోజులు పూర్తిగా చదివి కనీసం ఆ పుస్తకంలోని ఒక 10%ని ఆచరణలో పెట్టి చూడండి. చదివిన పుస్తకం మిమ్మల్ని మారుస్తే అదే మంచి పుస్తకం అని ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. ఇలాంటి కంటెంట్ వీడియోస్ మీ వరకు చేరాలంటే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇవి మీ పుస్తక ప్రియులకి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.